ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు మీ కుటుంబాలకు దేవుడు తన అత్యధికమైన కృపను ఈ రాత్రి అనుగ్రహించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఎరిగి ఉన్న దేవుడు. ఎప్పుడు అనంటే, మనము లోకములో చూసినట్లయితే లోకములో ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో మనల్ని ఎరిగి ఉంటారు. తల్లిదండ్రులు ఎప్పుడు మనల్ని ఎరిగి ఉంటారు అంటే, ఎప్పుడైతే వారి చేతిలో మనముంటామో వాళ్ళప్పుడు ఈ బిడ్డ నా బిడ్డ అని చెప్పేసి వారు మనల్ని గుర్తించగలుగుతారు. అదే విధముగా మనము ఎదుగుతున్న కొలది మన ఎదుగుదలను బట్టి మన చుట్టూ ఉన్న మనుషులు మనల్ని గుర్తిస్తూ ఉంటారు. అదే విధముగా కొంతమందికి ఉన్న పేరు ప్రఖ్యాతలను బట్టి, కొంతమందికి ఉన్న బలాన్ని బట్టి, కొంతమందికి ఉన్న తలాంతులను బట్టి, జ్ఞానాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని కొన్ని కొన్ని పరిస్థితులలో కొన్ని కొన్ని సమయాలలో కొంతమంది కలుస్తూ ఉంటారు. వారప్పుడు మనల్ని గుర్తించి తెలుసుకుంటారు. కానీ ప్రియులారా, ప్రభు మనల్ని ఎప్పుడు తెలుసుకున్నాడు, ఎప్పుడు మనల్ని ప్రభు ఎరిగి ఉన్నాడు అనంటే, మనము తల్లి గర్భములో రూపింపబడకముందే ప్రభు మనల్ని ఎరిగి ఉన్నాడు. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనల్ని ఎరిగి ఉన్న దేవుడై ఉన్నాడు. అవును ప్రియులారా, నిశ్చయముగా దేవునికి నువ్వు తెలుసు. చాలాసార్లు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనుకుంటూ ఉండవచ్చు, ఏంటి అనంటే ప్రభువుకి నేను తెలియదేమో, ప్రభువుకి నా పరిస్థితి తెలియదేమో, ప్రభువుకి నేను ఏంటో తెలియదేమో అని చెప్పేసి చాలామంది ఈ రోజుల్లో అనుకుంటూ ఉంటారు. నిశ్చయముగా ప్రియులారా, దేవుడికి సమస్తము తెలుసు. ఆయన సమస్తాన్ని ఎరిగి ఉన్న దేవుడు. నిజముగా గమనించండి, గర్భములో ఉన్నప్పుడు తల్లి మోస్తున్నప్పుడు కూడా బిడ్డ ఆడో మొగో కూడా తెలియదు. కానీ ప్రభు గర్భములో నువ్వుండగానే దేవుడు నీ పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అందుకే కీర్తనలో మనము చూస్తూ ఉంటాము కదా, నేను పిండముగా ఉండగానే ప్రభువా, నీ కన్నులు నన్ను చూసి ఉన్నవి, నా దినములలో ఒకటైన కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమాయెను అని చెప్పి కీర్తనాకారుడు అంటూ ఉంటాడు. నిజమే ప్రియులారా, మనము పిండముగా ఉండగానే ప్రభు మనల్ని చూసి ఉన్న దేవుడు. అందుకే ఆయన యెహోవా ఈరేగా, ప్రభు చూచే దేవుడుగా మన పక్షాన నిలబడి ఉన్నాడు. నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ధైర్యము కలిగి ఉండు. ప్రభువుకి నువ్వు తెలుసు, ప్రభుకి నీ పరిస్థితి తెలుసు. ప్రియ సహోదరి సహోదరులారా, నతానియేలు యేసు క్రీస్తు ప్రభు దగ్గరికి వస్తూ నజరేతు నుంచి మంచిది ఏదైనా రాగలుగుతదా అని చెప్పేసి అనుకుంటూ ఉండంట. అనుకుంటూ వస్తున్నప్పుడు యేసయ్య నతానియేలు రావడము చూసి ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు అని చెప్పేసి నతానియేలును గురించి సాక్ష్యము ఇస్తుండగా నతానియేలు ఆశ్చర్యపడుతూ ఉంటాడు. అప్పుడు ప్రభు నతానియేలుతో అంటూ ఉంటాడు, నువ్వు నా దగ్గరికి రాకముందే ఆ చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూసి ఉన్నాను అని చెప్పేసి నతానియేలుతో ప్రభు మాట్లాడుతుంటాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు దగ్గరికి మనము రాకముందే ప్రభు మనల్ని చూసి ఉన్న దేవుడై ఉన్నాడు. ప్రభు కన్నులు మనల్ని చూసి ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవునికి నువ్వు తెలుసు, నీ జీవితము ప్రారంభము తెలుసు, ఆయనకు నీ జీవితము యొక్క ముగింపు కూడా తెలుసు. అందుకే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఎవరైనా సరే ధైర్యము కలిగి ఉండు. ప్రభుకి మరుగై ఉన్నది ఏది కూడా లేదు. మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము రెండు మూడు వచనాలను చూసినట్లయితే, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన ఎక్కడ ఉన్నాడు? ఆదిలో అనంటే దేవుని వద్ద ఉన్నాడు. సమస్తము కూడా ఆయన మూలముగా కలిగింది. కలిగి ఉన్నదేది కూడా ఆయన లేకుండా కలగలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ప్రభు లేకుండా కలగలేదు. ప్రభు ఇప్పటికే నిన్ను చూసి ఉన్నాడు. నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక లక్ష్యము కలిగి ఉన్నాడు. నీ జీవితానికి ఒక ఉద్దేశము వస్తుంది. దేవుడు ఒక ఏర్పాటును కలిగి నీ పట్ల ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నిశ్చయముగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడికి నేను తెలియదు, నా పరిస్థితి తెలియదు అని చెప్పి నిష్ఠూరపడకండి, కృంగిపోకండి, బాధపడకండి. ధైర్యము కలిగి ఉండండి. ప్రభుకి నువ్వు తెలుసు, ప్రభుకి నీ పరిస్థితి తెలుసు. దేవుడు నిశ్చయముగా నీ పక్షమున తగిన సమయంలో బలమైన కార్యాలు జరిగిస్తాడు. గర్భములో రూపింపబడక మునుపే ఆయన నిన్ను చూసి ఉన్న దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనము చూసినట్లయితే లూకా సువార్త మొదటి అధ్యాయము పదమూడు నుంచి పదిహేడు వచనాలను గమనించినట్లయితే అక్కడ చక్కటి మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. జెకర్యా తన క్రమము చొప్పున దేవుని మందిరములో యాజకత్వపు పని చేస్తూ ఉండగా దేవుని దూత జకర్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఏమని అనంటే, జెకర్యా, భయపడకు, నీ ప్రార్థన వినబడింది. నీకు నీ భార్య అయిన ఎలిజబెతు నీ ముసలితనమందు నీకొక కుమారుని కంటుంది. నీవతనికి యోహాను అని పేరు పెడతావని చెప్పేసి, అతడు ఏలియా ఆత్మ కలవాడై తండ్రుల కుమారులను తండ్రుల హృదయమును కుమారుల తట్టుకు తిప్పుతాడు, అవిధేయులైన వారిని నీతిమంతులుగా మారుస్తాడని చెప్పేసి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మశక్తి కలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము మహా ఆనందము కలుగును, అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారని చెప్పేసి ప్రభు బాప్తిస్మమిచ్చు యోహాను గురించి, బాప్తిస్మమిచ్చు యోహాను పుట్టక మునుపే, ఇంకా ఎలిజబెతు గర్భము ధరించక మునుపే ప్రభు జకర్యతో మాట్లాడుతున్నాడు. ఆ కుమారుడు పుట్టిన తర్వాత ఎట్టివాడవుతాడో, ఎలా జీవిస్తాడో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా ప్రభువును పుట్టక మునుపే, జగత్తు పునాది వేయబడక మునుపే దేవుడు నిన్ను చూసి ఉన్నాడు. ఆయన ప్రణాళికలో, ఆయన ఉద్దేశ్యములో నీవున్నావు. ఆయన నీ పట్ల ఒక ఏర్పాటు కలిగి ఉన్నాడు. ఏ విధముగా బాప్తిస్మమిచ్చు యోహాను పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ప్రభు పంపించాడో, ఈ రాత్రి నీకు కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళిక దేవుడు పంపిస్తాడు. ఈ రాత్రి ప్రభు యొక్క ఉద్దేశము, ప్రభు యొక్క ఆలోచనను అర్థము చేసుకోకుండా అనేకమైన వాటి తట్టు తిరుగుతూ అనేకమైన ఆలోచనలు కలిగి విస్తారమైన పనిపాటల చేత, లోకాశల చేత చాలామంది ఈ రాత్రి ప్రభువుకు దూరం అవుతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు, బలహీనపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన నిన్ను ఏర్పరచుకొని నీ కొరకు తన రక్తాన్ని కార్చి ఆఖరి రక్తపు బొట్టు వరకు ప్రభు తన సిలువలో తన రక్తాన్ని కార్చి తనను తాను బలియాగముగా అర్పించుకున్నాడు అనంటే నీ జీవితానికి ప్రభు ఒక ఉద్దేశము కలిగి ఉన్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, మనము గమనించినట్లయితే సంసోను గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
ఆ మనోహ భార్యకు ప్రత్యక్షమై ప్రభు సంసోను యొక్క తల్లికి చెప్తుంటాడు. ఏంటంటే మనము చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము మూడు, నాలుగు, ఐదు వచనాలను చూసినట్లయితే అక్కడ చక్కటి మాటలు రాయబడుతూ ఉన్నాయి. చూడండి, యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయెను, అయితే నువ్వు గర్భవతి అయి కుమారుని కందువు, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి ద్రాక్ష రసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నువ్వు గర్భవతి అయి కుమారుని కందువు, అతని తల మీద మంగలికత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భములో పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడినవాడే ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలు పెట్టునని ఆమెతో అనగా అనవచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము చూసినట్లయితే సంసోను యొక్క తల్లితో దేవుని దూత మొదటిగానే మాట్లాడుతుంది. ఏంటంటే, నువ్వు గర్భవతి అయి కుమారుని కంటావు, అతడు ఏమి చేస్తాడంటే నాజీరు చేయబడిన వాడై దేవుని కొరకు ప్రతిష్ఠింపబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను రక్షించువాడవుతాడని చెప్పి. అవును, నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు చూసే దేవుడై ఉన్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను దేవుడు చూస్తున్నాడు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో, దేవుని యొక్క ప్రణాళిక ఏంటో, దేవుడిని పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏంటో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభు సన్నిధిలో కనిపెట్టుకో, ప్రభు సన్నిధిలో అడుగు. అనేక సార్లు మన సొంత ఆలోచనల ప్రకారము మనము నడిపింపబడుతూ మన జీవితంలో అనేకమైన శ్రమలను మనము కొని తెచ్చుకుంటూ ఉంటాం. లేనిపోని సమస్యను మనము కొని తెచ్చుకుంటూ ఉంటాం. ఈ రాత్రి ప్రభు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని ఏంటో తెలుసుకొని, ప్రభువా నీవు నన్నెందుకు ఏర్పరచుకున్నావు, నా కొరకు ఎందుకు ప్రాణం పెట్టావు, నా పట్ల అసలు నీ ఉద్దేశం ఏంటి ప్రభువా, నీ చిత్తం ఏంటి ప్రభువా అని చెప్పి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన ప్రతి ఉద్దేశాన్ని ఈ రాత్రి మీ ఎడల బయలుపరిచి ప్రతి ఒక్కరి ఆలోచన ప్రభు నెరవేర్చి ఉన్నతముగా ప్రభు మిమ్మల్ని నిలబెడతాడు. దేవుడు నిత్యము కూడా మీకు తోడై ఉండులాగున ఈ సమయములో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అదే స్థలములో అదే పరిస్థితుల్లో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రి కాలము అద్భుతమైన రీతిగా మీరు నాతో మాతో మాట్లాడారు. గర్భములో నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ఎరిగి తిని అని ప్రభువా, నిశ్చయంగా తండ్రి పిండముగా ఉండగానే నీవు మమ్మల్ని చూసిన దేవుడవు. ప్రభువా, నీ బిడ్డల పట్ల ఏ ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నావో, ఏ ఉద్దేశము కలిగి ఉన్నావో సమస్తాన్ని వారికి బయలుపరిచి నీ చిత్తానుసారముగా నీ ఆలోచనను అనుసరించి వారు నడుచుకొనుటకు కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. ఈ రాత్రి వరకు మీరు చూడటం లేదని కృంగిపోతున్నారేమో, కానీ నేను నిన్ను ఎరిగి ఉన్నాను అన్నావు ప్రభువా. ఈ రాత్రి వారున్న ప్రతి పరిస్థితిని, ప్రతి అనుభవము, ప్రతి స్థితి మీరు ఎరిగి ఉన్నందుకే స్తోత్రాలను చెల్లిస్తున్నాం. ప్రతికూలమైన అనుభవాల నుండి, ప్రతికూలమైన పరిస్థితుల నుంచి, బంధకాల నుంచి, అయా సమస్యల నుంచి వారిని విడిపించి నీ ఉద్దేశానుసారముగా, నీ చిత్తానుసారముగా నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ జ్ఞాన వివేకాలతో పాటు మంచి ఆరోగ్యము దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యవసాయ పనులు చేసుకొని చిన్నగా నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి ప్రతి కీడు నుంచి బిడ్డలను కాపాడి కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకుంటునైనా దేవా, వారి చేతుల కష్టార్జితమును మీరు ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి మూయబడిన గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల జీవితంలో ఉన్న దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుంచి ప్రతి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నైనా. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండుమని వేడుకొనుచున్నాం.
దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి, అయా ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించండి. వారి ద్వారా నా తండ్రి అనేకులు మీ సిలువ వైపునకు మల్లుటకు కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానములను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల్ని ఈ రాత్రి మీరు దర్శించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ఎందరో బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సహాయము దయచేయండి. మంచి సంబంధాలు బిడ్డలకు వచ్చేలాగున కృపను చూపమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి నైనా. అయ్యా, ఈ బిడ్డ ఈ అక్కర, ఈ అవసరత, ఏ కన్నీటి చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ ఈ రాత్రి మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. దేవా, వాటిని మీరు అంగీకరించి ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.